సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక అధికారులకు బాధ్యతలు అయితే అప్పగించింది. సో జిల్లాలకు సంబంధించి అధికారుల కోసం ప్రత్యేకంగా కీలక బాధ్యతలు అయితే అప్పగించడం అయితే జరిగిందనమాట. సో ఎవరెవరికి ఏ బాధ్యతలు అప్పగించారో మనకి ఇక్కడ ఎవరైతే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారీ స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు ఏపీ సర్కార్ కీలక నిర్ణయం కూడా తీసుకుంది. జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్లుగా ఐఏఎస్ అధికారులు నియమించింది. ప్రభుత్వ పథకాల కార్యక్రమాల పర్యవేక్షణకు జిల్లాకు స్పెషల్ ఆఫీసర్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు మంది ఐఏఎస్ అధికారులు నియమిస్తూ ఉత్తర్వులు అయితే విడుదల చేసిందనమాట ఏపీ సర్కారు. అయితే దీనికి సంబంధించి మీరు ఇక్కడ చూడొచ్చు ఎవరెవరనేది. ఎన్టీఆర్ జిల్లాకి జయలక్ష్మి, ఏలూరు జిల్లాకు శశిభూషణ్, అనంతపురానికి కాంతిలాల్ దండే, విశాఖపట్నానికి సౌరభ్ గౌరు, పార్వతీపురం మన్యానికి కోన శశిధర్, పశ్చిమ గోదావరికి బాబు ఏ, శ్రీ సత్యసాయి జిల్లా యువరాజు, చిత్తూరు ఎంఎం నాయక్, కర్నూలు హర్షవర్ధన్, నంద్యాల పోలా భాస్కర్, శ్రీకాకుళం ప్రవీణ్ కుమార్, బాపట్ల ఎంవి శేషగిరి బాబు, అల్లూరి జిల్లా కన్నబాబు, తిరుపతి సత్యనారాయణ, విజయనగరం వినయ్ చంద్, అన్నమయ్య సూర్యకుమారి, పల్నాడు రేఖారాణి, కాకినాడ వీరపాండ్యన్, నెల్లూరు హరికిరణ్, అనకాపల్లి చెరుకూరి శ్రీధర్, ప్రకాశం గంధం చంద్రుడు, కడప కేవీఎన్ చక్రధర్ బాబు, తూర్పుగోదావరి తూర్పుగోదావరి జిల్లా హరినారాయణ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా లత్కర్ శ్రీక్రేష్ శ్రీక్రేష్ బాలాజీరావు, కృష్ణా జిల్లా విజయరామరాజు, గుంటూరు మల్లికార్జున నియమించబడినట్లు ఏపీ ప్రభుత్వం అయితే పేర్కొందనమాట. సో ఈ విధంగా ప్రత్యేక పవర్స్ అయితే ఇస్తూ ప్రత్యేక జిల్లాల అధికారుల కింద వీరైతే పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది, వీరికి అదనపు బాధ్యతలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.